హాయ్ హలో అండి, నమస్కారం భక్తులారా. మాఘమాసంలో వచ్చే అత్యంత పవిత్రమైన అమావాస్య మౌని అమావాస్య. ఈ అమావాస్య గురించి, దాని వెనుక ఉన్న అద్భుత కథ గురించి ఈరోజు ఈ వీడియోలో తెలుసుకుందాం. మౌని అంటే మౌనం, అమావాస్య అంటే ఆత్మశుద్ధి. ఈ రోజున మౌనం పాటించడం వల్ల మనసు, వాక్కు, కర్మ మూడు పవిత్రమవుతాయని పురాణాలు చెబుతున్నాయి. పూర్వకాలంలో ధర్మనగరం అనే ఒక గ్రామం ఉండేది. ఆ గ్రామంలో ధర్మశీలుడు అనే ఒక బ్రాహ్మణుడు ఉండేవాడు. అతడు ఎంతో పేదవాడు. అయినా అతడు ప్రతి మాఘమాసంలో వచ్చే మౌని అమావాస్య రోజు మౌనం పాటిస్తూ ధ్యానం జపం చేస్తూ ఉండేవాడు. ఆ రోజంతా ఒక్క మాట కూడా మాట్లాడకుండా ధ్యానం జపం చేసేవాడు. ఒకసారి ఆ గ్రామంలో ఒక రాజు తన సైన్యంతో అక్కడికి వచ్చాడు. అతనికి నీరు కావాలని అడిగినా ఆ బ్రాహ్మణుడు మౌనం కారణంగా మాట్లాడలేదు. దాంతో రాజు కోపంతో ఆ బ్రాహ్మణుడికి ఇంత అహంకారమా, మాట్లాడట్లేదు అని భావించాడు. రాజుకు స్వప్నంలో శ్రీ మహావిష్ణువు దర్శనమిచ్చి, ఈరోజు మౌని అమావాస్య, ఆ బ్రాహ్మణుడు మౌనవ్రతంలో ఉన్నాడు, అతడు భక్తి వలనే నీ రాజ్యం కాపాడబోతుంది అని చెప్పాడు. ఉదయం రాజు భయభక్తులతో ఆ బ్రాహ్మణుడి వద్దకు వచ్చి క్షమాపణ చెప్పాడు. అతడికి దాన ధర్మాలు చేసి ఆ గ్రామాన్ని పుణ్యక్షేత్రంగా ప్రకటించాడు. ఈ కథ మనకు ఏమి చెబుతోంది? మౌనం పాటించడం అంటే మాట్లాడకపోవడమే కాదు, మనసు నియంత్రించడమే అసలైన మౌనం అని ఈ కథ ద్వారా మనం తెలుసుకోవాలి. మౌని అమావాస్య రోజు మనసుతో చేసిన పూజ వెయ్యి యజ్ఞాల ఫలితాలను ఇస్తుంది. భక్తులారా, ఈ మౌని అమావాస్య రోజున వీలైనంత వరకు మౌనం పాటించండి, దానం చెయ్యండి, అలాగే పితృదేవతలను స్మరించుకోండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని కథల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవడం.